ఎమ్మెల్యే సీట్లు కావచ్చు, ఎంపీ సీట్లు కావచ్చు, ఈ మూడు వర్గాలకు సంబంధించిన నాయకులకు సీట్లు కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక్క telanganaలో సుమారు ఎనభై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. ముస్లింల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది telangana ప్రాంతంలో. ఇక దళితుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. షెడ్యూల్డ్ కులాలకు సంబంధించిన వారు లేకపోతే అసలు రాష్ట్ర ఈ రాష్ట్రంలో జనాభానే ఉండదు అనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఎంత ఉన్నప్పటికీ కూడా చెప్పుకోవడానికి క్రైస్తవులకు ఒక ఎమ్మెల్యే కూడా లేని పరిస్థితి. అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మా తరఫున మాట్లాడడానికి అసెంబ్లీకి వెళితే ఒక ఎమ్మెల్యే లేని పరిస్థితి, పార్లమెంట్కి వెళితే ఒక ఎంపీ లేని పరిస్థితి. ఆంధ్ర రాష్ట్రంలో కూడా మీరు గమనించారో లేదో, praveen pagadala అనే ఒక పాస్టర్ గారు చనిపోయారు రాజమండ్రిలో. హైదరాబాద్ పట్టణంలో నుంచి బయలుదేరినటువంటి ఆ వ్యక్తి రాజమండ్రి దగ్గర ఒక పెట్రోల్ బంకు ఎదుట నడి రోడ్డు పక్కన, హైవే పక్కన ఆ బండి తన మీద వేసుకొని పడిపోయినటువంటి ఆ సన్నివేశం, ఆయన చనిపోయినటువంటి ఆ సన్నివేశం, భయంకరమైనటువంటి స్థితిలో ఆయన శవం దొరికినప్పుడు దాదాపు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉండే క్రైస్తవులందరూ కూడా అది ఖచ్చితంగా హత్యే, దాని వెనుక ఏదో కుట్రుంది, తప్పనిసరిగా వాస్తవాలన్నీ బయటికి రావాలి అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు తప్పనిసరిగా నిష్పక్షపాతంగా దీనికి సంబంధించినటువంటి ఎంక్వైరీ చేయమని అడిగినందుకు నా మీద కేసు నమోదు చేశారు. రాజానగరం పోలీస్ స్టేషన్ లో నా మీద కేసు నమోదైనటువంటి పరిస్థితి అండి. సరే, దాన్ని పక్కన పెట్టండి. ఆంధ్ర రాష్ట్రంలో సుమారు ఒక కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవుల సంఖ్య ఒక కోటి అరవై లక్షలండి. ఒక కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. అసలు ఆంధ్రాలో ఉన్న ఓట్లే నాలుగు కోట్లు, అందులో ఒక కోటి అరవై లక్షల మంది యేసు ప్రభువు నమ్ముకున్న వాళ్ళు ఉంటే, వీరితో పాటుగా ముస్లిం సహోదరులు, దళిత బంధువులు గాని కలిస్తే మా జనాభా రెండున్నర కోట్ల వరకు ఉంటుంది సుమారు. కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలున్న ఆంధ్రాలో ఒక్క నియోజకవర్గంలో కూడా క్రిస్టియన్ ఎమ్మెల్యేగా లేడు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఆ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీ సీట్లలో ఒక్క ఎంపీ కూడా క్రిస్టియన్ లేడు. స్వయాన chandrababu నాయుడు గారు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అయితే praveen pagadala తాగి తాగి చచ్చిపోయాడు, అతను ఒక తాగుబోతు అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి. ఇది అన్యాయం అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తుల మీద అక్రమ కేసులు నమోదు చేశారు. నా మీదైతే telanganaలో revanth reddy గారు పుణ్యమా అని చెప్పి మూడు కేసులు నమోదు చేశారు. చెంచలు కూడా జైలుకి పంపించారు. ఏడు రోజులు జైల్లో పెట్టి నన్ను బయటికి తీసుకుని వచ్చారు. మేము ఒకటే అడుగుతున్నాం, మేము ఎవరి విశ్వాసాలను కించపరిచే వాళ్ళం కాదు, ఏ ఏ ఏ మతానికి మేము వ్యతిరేకం కాదు, ఎవరు నమ్ముకున్నటువంటి దేవుళ్లకు మేము వ్యతిరేకం కాదు, ఎవరి సాంప్రదాయాలకు, ఆచారాలకు, పద్ధతులకు మేము వ్యతిరేకం కాదు. మేము ఒక్కటే ఒక్కటి స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం, క్రైస్తవుల మీద ముస్లింల మీద జరుపుతున్నటువంటి దమనకాండను ఆపండి. క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలను ఆపండి అని చెప్పి చెప్పడం మా ఉద్దేశం అండి. మీరు మణిపూర్ను చూశారు. రెండు తెగల మధ్య మొదలైనటువంటి గొడవని మతాలకు పూసి కొన్ని వేల మంది ప్రాణాలు తీశారు మణిపూర్లో. ఆల్మోస్ట్ ఆ రాష్ట్రంలో ఉండే చర్చిలన్నింటినీ తగలబెట్టారు, వృద్ధాశ్రమాలను తగలబెట్టారు, అనాథాశ్రమాలను తగలబెట్టారు. నేను వెళ్ళొచ్చానండి మణిపూర్కి. నిండు గర్భిణీలుగా ఉన్నటువంటి స్త్రీలను కడుపులు కోసి చంపినటువంటి పరిస్థితి. రాష్ట్రం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన తర్వాత ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగే ఈ పథకం అంతటి వెనక ఉన్నాడు అని చెప్పి అతని ఆడియో టేపులు బయటపడ్డ తర్వాత అతనితో రాజీనామా చేయించారు. ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు తిరిగి వచ్చినటువంటి narendra modi మాత్రం గడిచినటువంటి నెల క్రితమో రెండు నెలల క్రితమో మణిపూర్ వెళ్ళాడు తప్ప ఆ మణిపూర్ రాష్ట్రం తగలబడుతుంది, అది మన దేశంలోనే ఉంది, అది మన రాష్ట్రమే, దీనికి కూడా నేనే ప్రధానమంత్రిని అన్న విషయాన్ని మర్చిపోయారండి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ క్రైస్తవులు భయం భయంగా బ్రతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది భారతదేశంలో. ఈ దేశంలోనే పుట్టాం, ఈ దేశంలోనే పెరిగాం, ఈ దేశంలోనే బ్రతుకుతున్నాం, ఇదే దేశంలో చనిపోతాం. మమ్మల్ని దయచేసి మమ్మల్ని చంపకండి, మా మీద దాడులు చేయకండి, మమ్మల్ని బ్రతకనివ్వండి, మా విశ్వాసాలని ధైర్యంగా ప్రకటించుకోనివ్వండి అని మాత్రమే మేము చెప్తా ఉన్నాం. దానికోసమే సీఎండిఎఫ్ ఏర్పాటు చేశాం. మీకు ఓపెన్ గా చెప్తున్నాను, ఖైరతాబాద్ లో ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది, మీకు తెలుసు ఆ విషయం. ఖైరతాబాద్ లో ఉప ఎన్నిక జరిగే అవకాశం ఉంది. దానం నాగేందర్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విషయం మీకు తెలుసు. ఏది ఏమైనప్పటికీ ఈ ఉప ఎన్నిక జరిగితే మాత్రం సీఎండిఎఫ్ తరఫున క్రైస్తవులు, ముస్లింలు, దళితులకు సంబంధించినటువంటి ఈ సంస్థ తరఫున తప్పకుండా ఎమ్మెల్యే అభ్యర్థిని మేము ఇక్కడ నిలవబెడతాం. నామకే వాస్తే నామినేషన్ వేయడం కాదు, కానీ ప్రతి క్రైస్తవుని ఇంటి దగ్గరికి వెళ్తాం ఖైరతాబాద్ నియోజకవర్గంలో, ప్రతి ముస్లిం సహోదరుని ఇంటి దగ్గరికి వెళ్తాం ఖైరతాబాద్ నియోజకవర్గంలో, ప్రతి షెడ్యూల్డ్ కాస్ట్ దళిత సహోదరుని ఇంటి దగ్గరికి వెళ్తాం. ప్రజాస్వామ్యం బాగుండాలి, అది బ్రతికే ఉండాలి అనుకునే ప్రతి హిందువుకు కూడా ఈ విషయాన్ని చెప్తాం. అంబేద్కరిస్టులు కలుస్తాం, కమ్యూనిస్టులు కలుస్తాం. తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రధాన పార్టీలకు ఎదురుగా మా గళాన్ని వినిపించడానికి మేము ఎన్నికల బరిలో ఈ ఖైరతాబాద్ నుంచి మా అభ్యర్థిని నిలబెట్టాలి అని మేము నిర్ణయం తీసుకున్నాం. ఒకవేళ రాజకీయ విశ్లేషకులు ఊహించేది నిజమైతే, దానం నాగేందర్ గారు ఇక్కడ రాజీనామా చేసేది నిజమైతే, విజయరాజు గారిని, మల్లెపోగు విజయరాజు గారు ఖైరతాబాద్ నియోజకవర్గ సీఎండిఎఫ్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడతారు. రాజకీయ పార్టీలకు ఏమాత్రం తగ్గనంత ప్రచారాన్ని మేము చేస్తాం. రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ప్రచారం ఏ రీతిలో ఉంటుందో ఆ రీతి కంటే ఇంకా ఘనంగా మేము కూడా ప్రచారం చేస్తాం. ప్రజల మధ్యలోనికి విషయాన్ని తీసుకుని వెళ్తాం. రాబోతున్నటువంటి ఎన్నికల్లో telangana లో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, తప్పకుండా క్రిస్టియన్, ముస్లిం, దళిత ఫ్రంట్ కి సంబంధించినటువంటి నాయకులు ఎన్నికల బరిలో నిలవబడతారు. ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, telangana రాష్ట్రంలో కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో క్రైస్తవుల ఓట్లు, ముస్లింల ఓట్లు, దళితుల ఓట్లు మా కష్టం గురించి పట్టించుకోవడానికి ఇష్టపడిన ఏ పార్టీకి వేయడానికి మేము సిద్ధంగా లేము. నిన్నగాక మొన్న జూబ్లీహిల్స్ లో జరిగినటువంటి ఎన్నికల సమయంలో బండి సంజయ్ గారు చెప్పారు, కేంద్ర సహాయక మంత్రి, మీ క్రైస్తవుల ఓట్లు, మీ ముస్లింల ఓట్లు మాకు వేయొద్దు అని. మీడియా మిత్రులు మీరు దాన్ని స్పష్టంగా చూశారు. మీరు చెప్పారు కదా బండి సంజయ్ గారు, మీకు నేను ఈ రోజు మాటిస్తా ఉన్నా, కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ గారికి, ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారికి మాటిస్తా ఉన్నాం, telangana రాష్ట్రంలోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక్క క్రైస్తవుడు ఓటు, ఒక్క ముస్లిం ఓటు, ఒక్క దళితుడు ఓటు మీ బీజేపీ పార్టీకి పడకుండా చూసుకునే బాధ్యత మాది. మీకు మద్దతిచ్చే ఏ పార్టీకి కూడా మా ఓట్లకు పడవు, మీకు మద్దతిచ్చే తెలుగుదేశానికి మా ఓట్లు పడవు, మీకు మద్దతిచ్చే జనసేనకి మా ఓట్లు పడవు, మీకు మద్దతుగా నిలబడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా మా ఓట్లు పడవు. మీకు మద్దతిచ్చే ఏ పార్టీకి, ఒకవేళ పార్టీలు మీకు మద్దతు ఇవ్వకపోతే, ఒకవేళ క్యాండిడేట్ మీకు మద్దతు ఇచ్చేవాడైతే, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఉండి కూడా ఇవాళ telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో కీలకమైన పదవుల్లో ఉన్న వ్యక్తులు కూడా ఇవాళ బీజేపీ పార్టీకి లోపాయికారిగా పనిచేస్తున్నటువంటి విషయాలు కూడా మాకు తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో మీకు మద్దతు ఇవ్వం. జనాల మధ్యలోనికి మేము వెళుతాం. మా వంతుగా మేము చేయగలిగింది చేస్తాం. క్రైస్తవ సమాజాన్ని, ముస్లిం సమాజాన్ని, దళిత సమాజాన్ని ఏకం చేస్తాం.